వరల్డ్లో ఉన్న one of the best sweet అంటే ఏంటంటే అందరు చెప్పేది gulab jamun. ఫస్ట్ అందరు sweet ఏది బాగుంటుంది అంటే gulab jamun అంటారు. సో దాని రెసిపీయే ఈరోజు నేను మీకు చూపిస్తాను, ఇంట్లో ఎలా చేసుకోవాలో అని చెప్పేసి, వెరీ ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో. Let's get into the video. Gulab jamun ready చేసే ముందు మనం దానికి షుగర్ సిరప్ రెడీ చేసుకుందాము. సో దాంట్లో 2 cups of sugar and 2 cups of water పోసి బాయిల్ చేసుకోవాలి. ఇంకా దాంట్లో 2 పించ్ ఆఫ్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఫ్లేవర్ అండ్ దానికి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. అండ్ 1 పించ్ ఆఫ్ కుంకుమ పువ్వు, ఇది ఆప్షనల్, అది మీ ఇష్టం, ఇఫ్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర ఉందని చెప్పేసి నేను వేసాను. దీని టేస్ట్, ఇది వేయడం వల్ల దీని టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి దాని కలర్ ఎంత చేంజ్ అయ్యిందో అది కుంకుమ పువ్వు వేయడం వల్ల. అండ్ స్మెల్, దాని టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. స్మెల్ అయితే అవసరం ఉంది. Gulab jamun సిరప్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం gulab jamun పిండి రెడీ చేసుకుందాము. సో దాంట్లో కొంచెం పిండి తీసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. పాలు పోయడం వల్ల gulab jamun అనేవి చాలా మెత్తగా వస్తాయి, సాఫ్ట్గా ఉంటాయి. పిండిని కొంచెం మంచిగా మెత్తగా కలుపుకోవాలండి. అండ్ దాంట్లో కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది గులాబ్ జామున్ది. సో మంచిగా మెత్తగా పిండిని కలుపుకొని దాన్ని ఒక ఫ్యూ మినిట్స్ కవర్ చేసి మనము పక్కకు పెట్టుకుందాం. ఒక 10 to 15 minutes or half an hour అయినా పర్లేదు. ఒక 10-15 మినిట్స్ తర్వాత మనము పిండి చూడండి ఎంత స్మూత్గా సాఫ్ట్గా అయ్యిందో. సో మనం ఇప్పుడు gulab jamun చేయడానికి రౌండ్ షేప్ ప్రిపేర్ చేసుకుందాము. సో దానికి ఒక 1-2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకుందాం. అండ్ చిన్న చిన్న ముద్దల్లో ఫస్ట్ చిన్న చిన్న క్వాంటిటీ మనకి ఎంత రౌండ్ సైజులో కావాలనుకుంటున్నామో gulab jamun అంత క్వాంటిటీ ఆఫ్ కొంచెం కొంచెం పిండి తీసి పక్కకు పెట్టుకుందాం. సో that equal rounds వస్తాయి. ఎవరికైతే రాదో అండ్ కొంచెం ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి ఇది ఒక టిప్ అనుకోండి. సో అలా కొంచెం కొంచెం చేసి ఒక మంచి ప్లేట్ తీసుకొని దానికి నీట్గా నెయ్యి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. అండ్ కొంచెం కొంచెం నెయ్యి తీసుకొని చేతికి స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా పిండి తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా ప్రెస్ చేస్తూ గులాబ్ జామున్స్ రౌండ్స్ చేసుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసి రౌండ్స్ చేయడం వల్ల గులాబ్ జామున్స్ అనేవి ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు పగలకుండా ఉంటాయి, మంచిగా అవుతాయి. గులాబ్ జామున్స్ పిండితోని రౌండ్ రౌండ్ చేసేసుకున్నాం, అన్నీ రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు దీన్ని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. డీప్ ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ తీసుకోవాలి. దాంట్లో మనము డీప్ ఫ్రై చేసే అంత ఆయిల్ పోయాలి. సో that మనం గులాబ్ జామున్ వేయంగానే దాని లోపల మంచిగా డీప్ ఫ్రై అయ్యేటట్టు. ఆయిల్ మొత్తం వేడెక్కిందండి. మొత్తం హై ఫ్లేమ్ మీద వేడెక్కాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అండ్ మొత్తం గులాబ్ జామున్స్ మనం ఏదైతే రౌండ్ రౌండ్ బాల్స్ చేస్తామో అవన్నీ ఒకటేసారి మొత్తం ఆయిల్ వేడి వేడి నూనెలో వేసేయాలి. వేసి కొద్దిసేపు ఒక 1-2 మినిట్స్ వదిలేసేయండి. అవి గులాబ్ జామున్స్ అన్నీ మొత్తం ఆయిల్ మీదకి తేలేదాకా. చూడండి, మొత్తం గులాబ్ జామున్స్ అన్నీ మీదికి తేలుతున్నాయి. సో ఇలాగా మొత్తం బాల్స్ అన్నీ మీదికి ఇలా తేలాలి. సో ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేలాగా మనము ఫ్రై చేసుకోవాలి దీన్ని. చూసారు కదా, గులాబ్ జామున్స్ అన్నీ గోల్డ్ కలర్లో అయిపోయినాయి. సో మంచిగా ఫ్రై కూడా అయిపోయినాయి లోపల. దీన్ని మనము ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న షుగర్ సిరప్లో వేయాలి. సో షుగర్ సిరప్లో గులాబ్ జామున్స్ వేసి కొంచెం సేపు రెస్ట్ ఇచ్చేసేయాలి దానికి. ఒక 1-2 అవర్స్ ఇస్తే చాలా బాగుంటాయి. 1 2 3 రెడీ అయిపోయాయి గులాబ్ జామున్స్ అన్నీ. చూడండి ఎంత బాగుందో, స్మూత్గా మెత్తగా, అండ్ లోపల కూడా బాగా కుక్ అయిందండి. అండ్ కలర్ కూడా బాగా కనిపిస్తుంది. నైస్. సడన్గా ఈ గులాబ్ జామున్స్ ఎందుకు చేశానో తెలుసా? నాకు 3K views వచ్చాయండి మీ అందరి సపోర్ట్ వల్ల. సో ఇంత మంచి గుడ్ న్యూస్కి నోరు తీపి చేసుకోవాలి కదా. Thank you everyone for your love and support.